స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభువా, మీకు వందనాలు, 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 స్తుతులు, స్తోత్రాలు, మహోన్నతుడు. స్తోత్రం. అందరికీ షలోమ్ సిస్టర్స్ అండ్ బ్రదర్స్, బాగున్నారా? మీరు బాగుండాలని మీ కొరకు ప్రతిదినము ప్రార్థన చేస్తూ ఉన్నాం. చాలా మంది లైవ్ ఎందుకు పెట్టట్లేదు అక్క అని అడుగుతున్నారు. కొంత బిజీ కారణం వల్ల పెట్టలేకపోయాం. బట్ ఈ రోజు నుంచి రెగ్యులర్ గా మీకు లైవ్ వస్తుంది. సో అందుకు తప్పక రండి లైవ్ లో. మీ కొరకు మేము ప్రత్యేకంగా ప్రార్థన చేయబోతున్నాం. మా ప్రార్థన దేవుడు అంగీకరించి తప్పక మీకు స్వస్థత ఇవ్వబోతున్నాడు కనుక రండి, అందరం కలిసి ప్రార్థన చేసుకుందాం. దేవుని నామాన్ని మహిమపరుద్దాం, దేవుని నామాన్ని ఘనపరుద్దాం, దేవుని చిత్తాన్ని జరిగిద్దాం. మనం ఒక్కసారి ఒక కీర్తన చదివి దేవుని నామాన్ని మహిమపరిచి ఆ తర్వాత మనం ప్రార్థనలోకి వెళ్దాం. ఎందుకంటే ఈ మధ్యలో మనం జస్ట్ ఓన్లీ ప్రార్థననే చేయబోతున్నాము గనక ఆ మనం ఒక చిన్న కీర్తన చదివేసి ఆ తర్వాత మనము ప్రార్థనలోకి వెళ్దాం. ఇరవై మూడవ కీర్తన చదువుకుందాం. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్లను ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు. తన నామమును బట్టి నీతి మార్గములో నన్ను నడిపించుచున్నాడు. గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు భయపడను. నీవు నాకు తోడయ్యుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండము నన్ను ఆదరించును. నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనము సిద్ధపరిచెదవు. నూనెతో నా తలను అంటియున్నావు. నా గిన్నె నిండి పొర్లుచున్నది. నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును. చిరకాలం యెహోవా మందిరములో నేను నివాసము చేసెదను అని చెప్పేసి దావీదు గారు అద్భుతమైన కీర్తనతో తను దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నారు. యెహోవాయే నా కాపరి, ఆయన ఆయన నాతో ఉండగా నాకు లేమి కలగదు. పచ్చిగల చోట్లో అంటే గొర్రె పిల్లల్ని ఏ విధంగా ఆనందింపజేసే ఆ పచ్చిక చోటు ఉందో ఆ చోట్లలో నిన్ను పరు నన్ను పరుండ చేస్తాడు నా దేవుడని గట్టి నమ్మకంతో, ప్రభువా నీవు నాకుంటే, నాకు కాపరిగా ఉంటే, నాకు నువ్వు ఆ నాకేలేమి కలగదయా అని చెప్పేసి దావీదు అద్భుతముగా శాంతికరమైన జలముల యొద్ద నడిపిస్తావయ్యా. నా ప్రాణము ఎటువంటి అపాయకరమైన స్థితిలో నేనున్నా నా ప్రాణమునకు నీవే సేద తీర్చు వాడవని చెప్పేసి చక్కగా అద్భుతమైన కీర్తనను దావీదు గారు రాసి ఉన్నారు. ఈ అద్భుతమైన కీర్తనను ధ్యానించినప్పుడల్లా ఎంతో సంతోషము, ఆనందం మనకు కలుగుతూ ఉంది. అద్భుతం ఈ కీర్తన, చాలా అద్భుతమైన కీర్తన. మనం దీన్ని ధ్యానిస్తున్నప్పుడు మన మనసుకు ఒక ప్రశాంతత, నెమ్మది కలుగుతుంది. సో తప్పక మీరు ధ్యానించండి. అదే విధంగా మనం ఎటువంటి పరిస్థితిలో అయినా గాఢాంధకారపు లోయ వంటి పరిస్థితుల గుండా మనం వెళ్ళిన, గాఢాంధకారం అంటే గాఢాంధకారం అంటే కనులు ఆ చీకట్లో కనీసం ఏమి చూడని అంత అంధకారం, చుట్టూ చీకటి. ఒకసారి గట్టిగా కళ్ళు మూసుకొని మనం చూసిన ఎంత చీకటి, అలాంటి లోయల్లో మనం వెళ్తున్నా కూడా దేవుని వాక్యం సెలవిస్తుంది, ఏ అపాయమునకు నేను భయపడనని దావీదు అంటున్నాడు. ఎందుకు భయపడవు దావీదు అని నువ్వు అడిగి మనం అడిగినట్లయితే దావీదు అంటున్నాడు, నాకు దేవుడు తోడై ఉంటాడు, దేవుని యొక్క దుడ్డు కర్ర నన్ను నడిపిస్తుంది, నా శత్రువుల ఎదుట ఆయన నాకు భోజనం సిద్ధపరుస్తారు, దేవుడు నన్ను ఆదరించే వాడిగా నాకు పక్షానుండగా నాకు ఎందుకు భయం అని చెప్పేసి దావీదు అంటున్నాడు. సో మనం ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప దేవుడు, ఆయన మనకు తోడై ఉంటారు. ఇక అయిపోయింది, వీడి పని అయిపోయింది, ఈమె పని అయిపోయింది అన్న వారి ఎదుటనే మనల్ని నిలబెడతారు. అన్న అన్న ఆ స్థితిలోనే మనం జీరో, నేను జీరోని ప్రభువా అన్నప్పుడు నీ అన్నగా నిలబడేవాడు మన నా దేవుడైన యేసు క్రీస్తు. సో ఎప్పుడు నువ్వు జీరోవో అప్పుడే నీ స్థితి మారుస్తాడు ప్రభు. కనుక తప్పక దేవునికి మిమ్మల్ని మీరు సమర్పించుకోండి. మీ తలను నూనెతో అంటుతాడు, అంటి మన తలలను నూనెతో అంటూ అంటే అభిషేకముతో నింపుతాడు. మన బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే మన వెంట వచ్చినట్లు దేవుడు దీవిస్తాడు. అప్పుడు ఆయన యొక్క మందిరంలో మనం చిరకాలము నివాసము చేయుటకు దేవుడు కృప అనుగ్రహిస్తారు. కనుక విశ్వాసంతో ప్రార్థన పూర్వకముగా మనం దేవుని సన్నిధిని, దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క అభిషేకాన్ని, దేవుని యొక్క ఆ ఆయన చూపించు కృప కొరకై మన మనస్సుని ప్రభు సన్నిధిలో సమర్పించుకుంటూ, ప్రభువా అయ్యా దావీదుకు తోడై ఉన్నట్టు నాకు తోడై ఉండయ్యా. దావీదు ఎంత ధైర్యంగా చెప్పగలిగాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదని గట్టిగా చెప్తున్నాడు. అవును ప్రభువా, నా కాపరిగా మీరుంటే, నా కాపరిగా మీరుంటే నాకు ఎటువంటి లేమి కలగదయ్యా, నాకు ఏమి జరగదయ్యా, నాకు మీరు తోడై ఉంటారయ్యా. నా గాఢాంధకార లోయలో నేను సంచరించిన, అపాయకరమైన స్థలములలో నేను వెళ్ళిన మీ వాక్యము సెలవిచ్చుచున్నది, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను నేను ఏ అపాయమునకు భయపడను, ఎందుకనగా గాఢాంధకారాన్ని సృష్టించింది నా దేవుడే కనుక నేను ఆ విషయంలో భయపడను, నేను ధైర్యంగా ఉంటాను. నా ప్రభు ఎందుకు అంటే నా ప్రభు నాతో ఉంటాడని అయ్యా తండ్రి దావీదు చెప్పగలుగుతున్నాడు. నా యొక్క నాకు నాకు సేద తీరుస్తాడు నా దేవుడు, నాకు సేద తీర్చి నన్ను బలపరిచి నాకు సహాయం చేస్తాడని చెప్పేసి దావీదు గొప్ప తన మాటలను సెలవిస్తున్నాడు. ఎటువంటి శత్రువులైనా భయమైన, ఎటువంటి భీతైన, ఎటువంటి సిచ్యువేషన్, ఎనీథింగ్, దేవుడు ఖచ్చితంగా సమాధానం ఇస్తాడని దేవుని వాక్యం సెలవిచ్చుచున్నది. సో ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, మీ యొక్క పాదములను పట్టుకొనుచున్నా, మీ యొక్క సన్నిధిలో మేము వచ్చున్నా, మిమ్మల్ని బట్టి ఆనందిస్తున్నా. మీరు గొప్ప దేవుడవయ్యా, ఆశ్చర్యకరుడవయ్యా, ఆలోచనకర్తవయ్యా. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం. అయా, గాఢాంధకారం లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను నీవు భయపడకు ఉండు అని వాక్యం సెలవిస్తుంది. దేవా, నా భయము నుంచి, నా ఉచ్చుల నుంచి, నా యొక్క ఇరుకుల నుంచి, నా ప్రతి పరిస్థితి నుంచి విడిపించగలవాడు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారు అంటే అది మీరే ప్రభువా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు. అయ్యా, నా పరిస్థితిని అర్థం చేసుకునే దేవుడవు, నాకు సహాయం చేసే దేవుడవు, నాకు సహకరించే దేవుడవు, నా పక్షాన నిలబడే దేవుడవు, నన్ను పవిత్రపరిచే దేవుడవు. నాకంటూ ఈ లోకంలో ఉన్న ఏదైనా గట్టి ఆశ్రయ దుర్గం ఉందో అంటే మిమ్మల్ని బట్టే నేను బ్రతుకుచున్నాను, మిమ్మల్ని బట్టే నేను ఆనందిస్తున్నాను, మిమ్మల్ని బట్టే నేను ఆనందంతో గంతులు వేయుతున్నాను ప్రభువా. నాకు సహకారుడవై నా బలమై నడిపించుము తండ్రి. నన్ను అనుకుంటున్నారు అనేక మంది, ఈమె స్థితి అయిపోయింది, ఇతని స్థితి అయిపోయింది, ఇతని పరిస్థితి అయిపోయింది, ఇతని బ్రతుకు అయిపోయింది, ఇతన్ని అయిపోయింది అనుకుంటున్నారు. కానీ ఎస్ తండ్రి, నేను ఎప్పుడు జీరోనో అప్పుడే నన్ను హీరో చేయబోతున్నారు. నేను ఎప్పుడు జీరో అయిపోయానో నా పక్కన వన్గా మీరు నిలబడబోతున్నారు. అందును బట్టి మీకు స్తోత్రములు. నా స్థితిని మార్చగల దేవుడవు నీవయ్యా. ఎందుకంటే అయ్యా నన్ను సృష్టించింది మీరు దేవా, నాకు సహకరిస్తుంది మీరయ్యా, నాలో ఉంటుంది మీరయ్యా, నన్ను కాపాడుకున్నది మీరయ్యా. మరణపు ఛాయల్లో అయ్యా ఇదిగో నరకపు అంచులలో నేను వెళ్తున్నప్పుడు అయ్యా ఇదిగో అడుగు తీసి అడుగు వేస్తే అయ్యా నరక భూమిలో నేను పడిపోతుండగా అయ్యా చెయ్యి పట్టి నన్ను తండ్రి పక్కన నిలబడి నా కోసం నీ ప్రాణాన్ని అర్పించిన దేవుడవు తండ్రి. నా కొరకు నీ స్థితిని అయ్యా నీ యొక్క తండ్రి యేసయ్య సొగసైన అయ్యా రూపమైన లేకుండా మీరు అయా అందమైన ఆ రూపాన్ని అయ్యా నా కొరకు ధార పోసిన దేవుడవు, మీ రక్తం చేత నన్ను అభిషేకించిన దేవుడవు, మీ ఆశ్చర్యకరమైన వెలుగుని నా మీద కుమ్మరించిన దేవుడవు, సాక్షాత్తు నాకు సహాయకుడవై, నా బలమై, నా ధైర్యమై, నా సహాయమై, నా స్నేహమై, నా తోడువై నడిపించిన దేవుడవయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అయ్యా గాఢాంధకారపు లోయలో నేను సంచరించిన నాకు తోడుంటానని వాగ్దానం చేస్తున్న దేవుడవు, నా పరమ వైద్యుడవు అయ్యా. వైద్యులకు తండ్రి అసాధ్యమైనది ప్రతిదీ మీకు సాధ్యము ప్రభువా. ఈ లోకములో తండ్రి అయా వైద్యులు చేయలేనటువంటి గొప్ప కార్యాలను మీరు చేయగల సామర్థ్యుడవయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు.
పరిశుద్ధ మీకు వందనాలు. పరలోకమందున మా తండ్రి మీకు వందనాలు. మీ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను. సహాయం దయచేయి దేవా, సహకరించు దేవా, నా పక్షాన నిలబడు దేవా. అయ్యా మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు. అయ్యా మా మధ్యలో ఉన్న తండ్రి, అయ్యా తండ్రి ఇదిగో లైవ్ లో ఉంటున్న ప్రతి బిడ్డను దీవించండి, దర్శించండి, ఆశీర్వదించండి, తోడై నిలబడండి. అయ్యా మొదటిగా తండ్రి అయా బేబీ షాల్ని సిస్టర్ని దీవించండి, వారిద్దరి బిడ్డలను దీవించండి. యేసు నామంలో బాబుకు పాపకు కావలసిన నూతనమైన అయా తండ్రి మీ దయ, మీ కృప, మీ కనికరం, మీ ప్రేమను అనుగ్రహించండి. ఆ బిడ్డలు దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లునట్లు అయా మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. సమృద్ధిని అనుగ్రహించండి. ఎక్కడున్నా బిడ్డలు చుట్టూ పరిశుద్ధమైన దేవదూతల అగ్నిబాణ కంచె వేసి కాపాడండి. అయా ఆ బిడ్డలకు మేలు కలుగ చేయండి. అయా బేబీ శాలిని తండ్రి బ్రదర్ ని కూడా దర్శించండి. ఏసయ్యా మీరు దర్శించండి, దీవించండి. అయా వారి ఇరువురిని మీరు కలిపిన దేవుడు యేసయ్యా, వారి కుటుంబాన్ని దీవించండి. వారి కుటుంబంలో నెమ్మది, ప్రశాంతత అయ్యా యేసు నామంలో మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. జీవార్థమైన మీ దక్షిణ హస్తము చాపి అయా తండ్రి ఆ బిడ్డలకు కావలసిన నూతనమైన మేలుకరమైన మార్గాలను తెరువమని ప్రార్థన చేస్తున్నాం. అదే విధముగా తండ్రి అయ్యా దివ్య సిస్టర్ తండ్రి షడ్రక్ బ్రదర్ గురించి ప్రార్థిస్తున్నాను. అయ్యా షడ్రక్ బ్రదర్ కి తండ్రి యేసయ్యా ఫీవర్ తో బాధపడుతున్నాడంట. యేసు నామంలో ఆ ఫీవర్ నుంచి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. యేసు నామంలో మంచి ఆరోగ్యము కలుగును గాక. యేసయ్యా మీకు స్తోత్రం, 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 వందనాలు చెల్లిస్తున్నాను. పరమ వైద్యుడా, పరలోకమందున మా తండ్రి నిన్న నేడు నిరంతరం ఉన్నవాడా, అయా నిన్నటి రోజున అయా మొన్నటి రోజున అభిష్ట గురించి దివ్య వాళ్ళ పాప గురించి ప్రార్థించగా గొప్ప కార్యము చేసి ఉన్నారు. అయా పాప తండ్రి స్కూల్కి వెళ్ళి చక్కగా అయా చిన్న వయసులోనే అయా ఏడవకుండా ఉంటుందంట. అయా ఆ ఒక్క స్కూల్ టీచర్సే ఆశ్చర్యపోయారంట, మీ పాప ఎంత అద్భుతముగా ఉంటుంది, అసలు ఏడవట్లేదు, ఏడుస్తుందేమో అనుకున్నాం అంటున్నారంట. ప్రభువా మీ స్తోత్రం, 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 మీకు వందనాలు ప్రభువా. ఆ పాపను దర్శించి దీవించినందుకు స్తోత్రములు, ఆశీర్వదించినందుకు స్తోత్రములు, తోడై ఉంటున్నందుకు స్తోత్రములు, నీ కృపను కుమ్మరిస్తున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అయ్యా మీ కృతజ్ఞతా స్తుతులతో అయ్యా వేడుకొనుచున్నాను, జ్ఞాపకం చేసుకొని దేవా. అదే విధముగా తండ్రి పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, నమ్మకమైన తండ్రి, అద్భుతకరుడా, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి, మీకు స్తోత్రములు. మీ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను, జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయా వారి కుటుంబానికి నెమ్మది, అయా స్తోత్రములు.
ఛార్జింగ్ లేదు. దేవానికి స్తోత్రం, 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 స్తోత్రం తండ్రి. అయా మీ కృతజ్ఞతా స్తుతులతో వేడుకొనుచున్నాను, సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయా నెమ్మదికరమైన నీ పరిశుద్ధతతో అయా ప్రతి బిడ్డను నింపుమని ప్రార్థన చేస్తున్నాను. అయా ఈ లైవ్ లో ఉంటున్న ప్రతి ఒక్కరిని దీవించండి యేసయ్యా, ఆశీర్వదించండి తండ్రి. మీకు వందనాలు, మీ కృతజ్ఞతా స్తుతులు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యకరమైన తండ్రి మీ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను, సహాయం చేయండి. ఆ కుటుంబంలో ఆయా కావలసిన నెమ్మదికరమైన అయా ప్రశాంతకరమైన అయా తండ్రి మీకు స్తోత్రములు అయా మీ ఆత్మ అభిషేకపు శక్తిని కుమ్మరించుమని ప్రార్థన చేస్తున్నాను. అయా ఆ కుటుంబము నిండైన మెండైన నీ దీవెనల చేత నింపబడినట్లు సహాయం చేయండి. అదే విధంగా తండ్రి అయా మీకు స్తోత్రములు, అయా మీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. పరలోకమందున మా తండ్రి పరమ వైద్యుడా మీకు స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు చెల్లిస్తున్నాను. అయా సర్వయుగములలో సజీవుడా, సర్వాధికారి, సర్వాంతరామి మీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాను. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడా అయా నన్ను చూస్తూ నిత్యము నన్ను చూస్తూ అయా నా క్రియలను చూస్తూ నాకు సహాయం చేస్తూ నన్ను తండ్రి ఆదరిస్తూ నాకు ఆనందాన్ని కలుగజేస్తున్న దేవా మీకు వందనాలు చెల్లిస్తున్నాను. అయా నువ్వు ఉన్న దేవుడవయ్యా, నిత్యం ఉంటున్న దేవుడవయ్యా, నిత్యం మాకు సహకరిస్తున్న దేవుడవయ్యా, నిత్యం మా పట్ల నీ కృపను కుమ్మరిస్తున్న దేవుడవయ్యా మీకు వందనాలు, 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 వందనాలు చెల్లిస్తున్నాను. అయ్యా అయ్యా నా భయభీతుల్లో నాకు సహాయం దయచేసే దేవుడవు, నా బలహీనతలను తొలగించే దేవుడవు, నాకు పరిశు నాకు తోడువై నిలబడే దేవుడవు, నాకు ఆధారమైన నన్ను ఆదరించే దేవుడవు, మీకు స్తోత్రములు. నీ మందిరంలో నివసించినట్లు సహాయం చేయు దేవా. అదే విధంగా లైవ్ లో ఉంటున్న అయ్యా ఉంటున్న ప్రతి ఒక్కరిని యేసు నామములో దీవించండి, యేసు నామములో దర్శించండి, యేసు నామములో నీ ఆశ్చర్యకరమైన కార్యాలను జరిగించండి. అయ్యా చాలా మందికి తండ్రి తెలియదు ప్రభువా, అయ్యా ఇదిగో మేము లైవ్ ఉన్నామని అయ్యా మీరు తెలియచేయండి. అయ్యా తండ్రి ఇదిగో ఈ యొక్క తండ్రి యేసయ్యా అయ్యా లైవ్ ని షేర్ చేస్తున్న వాడిని దీవించండి, అనేక మందికి షేర్ చేయుటకు సహాయం చేయండి. అయ్యా ఇద్దరు లేదా ముగ్గురు నా నామంలో కలిసి ఏకీభవించి ప్రార్థించిన ఎడల వారి మధ్యలో నేను ఉంటానని మీ వాక్యము సెలవిచ్చుచున్నది. అయ్యా మేము ఇద్దరు ముగ్గురు కలిసి ప్రార్థిస్తుండగా మా మధ్యలో మీరు దిగిరమ్మని ప్రార్థన చేస్తున్నాను. మాకు ఆధారమై, మా ఆశ్రయమై, మా బలమై, మా ధైర్యమై మా పక్షాన నిలబడి నీ కార్యము జరిగించు దేవా. ఇంతవరకు మేలు అయ్యా పొందుకోనటువంటి మేలులు, ఇంతవరకు పొందనటువంటి మేలుల యొక్క ఆశీర్వాదపు డోర్స్ యేసు నామంలో ఓపెన్ అవునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. అనేక మంది జీవితాలలో నూతనమైన వెలుగు ప్రకాశించునుగాక అని ప్రార్థిస్తున్నాను. అయ్యా మీకు స్తోత్రములు, అయ్యా మీకు వందనాలు. నీ పాదములను పట్టుతూ ఉన్నా, నీ పాదములను పట్టుకొని బ్రతిమాలుచున్నాను. అయ్యా ఈ రోజు మాకు తోడువై నిలబడు దేవా, మాకు సహాయమై నిలబడు దేవా, మాకు సహకారుడవై నిలబడు దేవా, మా ఆధారమై నిలబడు దేవా.
అయా ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు అయా నీకు అసహ్యకరమైనది ఏదైనాను అయా నీ దృష్టికి నేను చేసి ఉన్నట్లయితే నన్ను క్షమించుము దేవా. నా చెవుల ద్వారా కానివ్వండి, నా కండ్ల ద్వారా కానివ్వండి, నా నోటి ద్వారా కానివ్వండి, నా మనసు ద్వారా కానివ్వండి, నీకు అసహ్యకరమైన సిచ్యువేషన్స్ లో అయ్యా నేను తండ్రి యేసయ్యా ఏ విధంగా ప్రవర్తించి ఉన్నట్లయితే, నేను తండ్రి నీకు అయా కోపాన్ని వేదనను పుట్టించి ఉన్నట్లయితే నన్ను మన్నించండి దేవా. అయా ఈ సాయంకాలంలో అయా తండ్రి నన్ను నా కుటుంబాన్ని మీ సన్నిధిలో భద్రపరచమని ప్రార్థిస్తున్నాను. రెక్కల కింద అయా మమ్మల్ని తండ్రి యేసయ్యా భద్రపరచమని ప్రార్థన చేస్తున్నాను. భద్రతను అనుగ్రహించండి దేవా, బలాన్ని అనుగ్రహించండి దేవా, సహకారుడవై నిలబడు దేవా, సహాయమై నిలబడు దేవా. మీకు స్తోత్రము, స్తోత్రము, స్తోత్రం. అయా గర్భఫలాలు లేని వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం ఏసు నామములో. అయా గర్భ ఫలాలను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను ఏసు నామములో. అయా తండ్రి గర్భ ఫలాలు లేక బాధపడుతూ తండ్రి ప్రేయర్ రిక్వెస్ట్ పంపించిన సిస్టర్స్ కొరకు ప్రార్థిస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని వెన్నెల సిస్టర్ని గర్భాన్ని తెరవండి దేవా. ఏసయ్యా అదే విధముగా తండ్రి అయా వనజ సిస్టర్ని దర్శించండి, తన గర్భాన్ని తెరవండి ప్రభా. మీకు స్తోత్రములు. ఈశ్వరి సిస్టర్ యొక్క గర్భాన్ని తెరవండి దేవా. అదే విధముగా తండ్రి ఏసయ్యా మీకు స్తోత్రం. అయా సువర్ణను జ్ఞాపకం చేసుకోండి, ఆమెకు కూడా మంచి గర్భ ఫలాన్ని దయచేయండి ప్రభా. అయ్యా మీకు స్తోత్రం, మీకు వందనాలు, మీ కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాను. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడా మీకు వందనాలు. అయ్యా సౌందర్య రజనీకాంత్ని యేసు నామంలో దర్శించండి దేవా. యేసు నామంలో అయా సౌందర్య పట్ల రజనీకాంత్ తండ్రి బహుఘోరముగా ప్రవర్తిస్తున్నాడు ప్రభా. అయా సరిగ్గా తండ్రి కుటుంబాన్ని అయా చూసుకోలేక అయా కుటుంబాన్ని వదిలిపెట్టి పదిహేను రోజులకు ఒక్కసారి వచ్చి అయా వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నాడు. అయా ఫ్రెండ్స్ దగ్గర కాలాన్ని గడిపేస్తున్నాడు, ఫుల్ తాగుడికి బానిస అయి ఉన్నాడు. ఆ వ్యక్తిని యేసు నామంలో మీరు విడుదల కలిగించండి. ఆ త్రాగుబోతు సాతాను శక్తుల నుంచి విడుదల కలిగించమని ప్రార్థిస్తున్నాను. అదే విధంగా తండ్రి అయా కాంతమ్మను దర్శించండి. వారి కుమార్తె తండ్రి అయా యాక్సిడెంట్ పాలై అయా తండ్రి ఇదిగో ప్రెగ్నెన్సీ తో ఉన్న తను కోమాలో ఉంటుంది ప్రభా. యేసు నామంలో ఆ బిడ్డకు కోమా నుంచి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. కోమాలో వెళ్ళింది ప్రభా, మీరు ముట్టండి దేవా. మీరు అయా ఆ బిడ్డకు సంపూర్ణమైన తండ్రి విడుదల ప్రార్థిస్తున్నాను. అదే విధంగా తండ్రి అయా స్వప్న ధనుంజయ్ గురించి ప్రార్థిస్తూ జ్ఞాపకం చేసుకోండి. యేసు నామంలో వారికి సంపూర్ణమైన విడుదల కలుగును గాక. అయా మంచి ఆరోగ్యం, అయా వారి మందిరం పట్ల తండ్రి మీ పట్ల తండ్రి యేసయ్య నమ్మకముగా ఉండునట్లు సహాయం చేయండి. బాప్తిసం తీసుకొని మరలా తిరిగి లోకంలో కలిసిపోయి ఉన్నారు. యేసయ్య మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ బిడ్డలకు తండ్రి నూతనమైన మరలా అయా తండ్రి మార్పును పుట్టించమని ప్రార్థిస్తున్నాను. ఎండిపోయిన అరణ్యములో సహితం నీటి బుగ్గలను పుట్టించగల దేవుడు అయ్యా. ఈ రోజు తండ్రి ఎండిన వారి ఆత్మీయ స్థితిని అయా నూతన పరచుమని ప్రార్థిస్తున్నాను. ఎండిన వారి యొక్క ఆత్మీయ స్థితిని యేసు నామములో నూతన పరచుమని ప్రార్థిస్తున్నాను. పరలోకమందున్న తండ్రి, మా పరమ వైద్యుడా, అన్ని యుగములలో ఉండువాడా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటున్న దేవా మీకు స్తోత్రములు. తోడై ఉండి నడిపించండి తండ్రి. అయా తండ్రి ఇదిగో అయా లిల్లీ సిస్టర్ ని దర్శించండి. యేసు నామంలో సిక్స్ మంత్ ప్రెగ్నెన్సీతో ఉంది ప్రభా. అయా బిడ్డను దీవించండి, దర్శించండి, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి, తల్లికి బిడ్డకు క్షేమాన్ని ఇవ్వండి. ఎటువంటి ఏ అపాయము సాతాను గాడు కలిగించకుండా యేసు నామములో అయా లిల్లీ సిస్టర్ కి మంచి ఆరోగ్యము దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయా తండ్రి వారి కుటుంబంలో అయా బిడ్డకు మంచి ప్రశాంతతను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. అదే విధంగా సౌందర్య సిస్టర్ ని దర్శించండి. తను కూడా ఫోర్ మంత్స్ ప్రెగ్నెన్సీతో ఉన్నారు ప్రభువా. అయా లోపల తండ్రి గర్భసంచి లోపల గడ్డలతో బయట గడ్డలతో అయినా మీరు అద్భుతం చేసి గర్భ ఫలాన్ని ఇచ్చి ఉన్నారు. ఆ బిడ్డను కూడా దర్శించండి దేవా. తన గర్భాన్ని దీవించండి దేవా. తల్లికి బిడ్డకు క్షేమాన్ని దయచేయండి. ఎటువంటి తనగాడు కలిగించకుండా నీ ఆత్మ అభిషేకం ఆ బిడ్డపై ఉండునుగా. లిల్లీ విషయంలో కూడా మీ చిత్తము జరిగించండి. ఆయా తండ్రి డెలివరీ వరకు నీ ఆత్మ అభిషేకం ఆ బిడ్డకు తోడై నేను నడిపించును గాక అని ప్రార్థన చేస్తున్నాను. అదే విధంగా తండ్రి అయ్యా తండ్రి ఇదిగో మానసికంగా ఎంతో కృంగిపోయి ఉన్న తండ్రి యేసయ్యా ఇదిగో శ్రావణి సిస్టర్ని దర్శించండి. యేసు నామంలో వారి డాడీ ఫుల్ త్రాగుడికి బానిస అయిపోయి అయ్యా తండ్రి కుటుంబాన్ని పట్టించుకోకుండా అయ్యా తండ్రి టెన్ లాక్స్ వరకు అప్పులున్నా తండ్రి అయ్యా తండ్రి ఇదిగో ఆ కుటుంబాన్ని పట్టించుకోకుండా ఉంటున్నాడు. యేసు నామంలో వారిని దర్శించండి. అయా త్రాగుడికి బానిస చేసిన ప్రతి దురాత్మ శక్తులను లయపరచండి, అపవాది శక్తులను లయపరచండి, వాడు పెడుతున్న ప్రతి గలిబిలిని లయపరచండి. యేసు నామంలో యేసు నామంలో త్రాగుడు సాతాన్ని లయపరచండి. ఆ బిడ్డ పట్ల మీ ఉన్నతమైన ఉద్దేశాన్ని నెరవేర్చమని ప్రార్థన చేస్తున్నాను. అదే విధంగా తండ్రి అయ్యా మీకు స్తోత్రం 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 స్తోత్రం. వెన్నెల సిస్టర్ వాళ్ళ హస్బెండ్ తండ్రి వామిటింగ్స్ మోషన్ చేత కడుపు నొప్పి చేత బాధపడుతున్నాడంట. ఏసునామములో ఆ బిడ్డకు సంపూర్ణమైన విడుదల కలుగును గాక. ఏసునామములో ఆ బిడ్డకు సంపూర్ణమైన రక్షణ కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. అయా లైవ్ లో వస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి ప్రభువా. అయా ఇద్దరు ముగ్గురు నా నామంలో కలిసి ఏకీభవిస్తే వారి మధ్యలో ఉంటారు అంటున్నారు. మా మధ్యలో ఉండి మా పక్షాన మీరు నిలబడి మా ప్రార్థన అంగీకరిస్తున్నందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. నేను ప్రార్థిస్తున్న ప్రతి ఒక్క బిడ్డపై నీ కృపను ఉంచండి. అయా మా దేశాన్ని దర్శించండి, మా రాష్ట్రాలను, మా జిల్లాలను, మా మండలాలను, మా గ్రామాలను, మా గ్రామాలను ప్రతి బిడ్డలను, మా రిలేషన్స్ ని, మా బంధువులను, మా రక్త సంబంధులను యేసు నామంలో మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి రక్షణ కలుగును గాక అని ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి నూతనమైన రక్షణ కలుగును గాక. నూతనమైన నీ అభిషేకం ప్రతి ఒక్కరిపై కుమ్మరించబడును గాక.
దేవానికి స్తోత్రములు అయా. మాంత్రిక ప్రభావం, శకునము, చిల్లంగితనము, గాడి విద్య, ఏదైతే దురాత్మ శక్తుల ప్రభావం తండ్రి, దుష్టుడి యొక్క.